మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనం గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ లో ఉన్నాం. ఆ, గుంటూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం ఆ, గత నాలుగైదు రోజుల క్రితం నమోదైంది. ఆ తర్వాత నుంచి గుంటూరు బస్టాండ్ దాదాపు మోకాళ్ళ వరకు నీటితో ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. పూర్తిగా బస్టాండ్ ని మూసివేసిన పరిస్థితి కూడా చూసాం. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ, ఇక ముఖ్యంగా ఇటువైపు చూస్తే ఆ, ఇటు పల్నాడు, తెనాలి, మంగళగిరి, విజయవాడ, అదేవిధంగా బాపట్ల సైడు ఇక్కడ నుంచి బస్సులు వెళ్తుంటాయి అన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకుంటే గుంటూరు బస్టాండ్ లో దాదాపు నలభై నాలుగు బస్సులు మరమ్మతులకి గురైన పరిస్థితి. వాటిని మళ్ళీ మెకానిక్ చేత వాటిని మళ్ళీ నెల్లూరు నుంచి కొన్ని పార్ట్స్ తెప్పించి వాటిని మళ్ళీ పునఃప్రారంభిస్తున్నారు. ఇకపోతే దాదాపు ఇప్పటి వరకు యాభై లక్షల ఆస్తి నష్టం జరిగింది అని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం ఆ, గుంటూరు బస్టాండ్ ఎలా ఉంది, దాన్ని మళ్ళీ పునఃప్రారంభించిన తర్వాత ప్రయాణికుల అవస్థలు తీరాయా లేదా, ఏం జరుగుతుంది అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాకున్న సమస్యలు ఏంటంటే ఈ నాలుగు రోజులు వర్షాల కారణం వల్ల డ్యూటీలు సరిగ్గా లేవు, ఫస్ట్ థింగ్ ఒకటి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే వాటర్ వర్షం ఎక్కువ అవడం వల్ల మొత్తం బస్ స్టాండ్ మొత్తం నీటి నీటిమయం అయిపోయింది. ఆల్మోస్ట్ రూమ్స్ గేమ్స్ ఆల్మోస్ట్ బస్సులు అయితే ఆల్మోస్ట్ సైలెంట్ ఆల్మోస్ట్ పై దాకా వచ్చేసినాయి వాటర్. దానివల్ల ఆల్మోస్ట్ ఒక నలభై బస్సుల దాకా పాడైపోయింది. దీనివల్ల ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక డెబ్బై లక్షల దాకా ఆస్తి నష్టం జరిగింది డిపోకి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ ఫోర్ డేస్ అయిపోయిన తర్వాత ఆర్ఎం గారు స్పందించి డిఎం గారు ఆర్ఎం గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఐదారు మోటార్లు ఐదారు ఇంజిన్లు పెట్టేసి వాటర్ అంతా బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ థింగ్ ఏంటంటే ఒక టూ డేస్ నుంచి బస్ స్టాండ్ క్లీనింగ్ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నిన్న నిన్న ఆఫ్టర్నూన్ నుంచి బస్సులు అనేది డిపోలోకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అంతా క్లియర్ అయిపోయింది. చాలా happy, we are also very happy. డ్యూటీలు ప్రస్తుతం మాకు టూ డేస్ నుంచి లేకపోయినా రేపటి నుంచి డ్యూటీలు ఇస్తామన్నారు. కొన్ని బస్సులు అయితే ఇంకా రిపేర్లోనే ఉన్నాయి. అందువల్ల డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా మంది డ్యూటీలు లేవు.
బస్టాండ్ ఎఫెక్ట్ అవ్వటం కంటే బస్టాండ్ కంటే ఇంకా లోతట్లో ఉన్న ఈ గ్యారేజీల్లో దాదాపుగా మేము ఇక్కడ వరకు మునిగిపోయేంత ఇది వర్కర్స్ చాలా ఇబ్బంది పడ్డారు. బంక్స్ ఎఫెక్ట్ అయినాయి. మీరు చూస్తే ఈ ఆయిల్ బంకులు కూడా చాలా దారుణంగా ఇదైనాయి. దాన్ని మాకు సాధ్యమైనంత త్వరగా ఇది మెల్లిగా లైన్లోకి తెచ్చుకొని ఈ ఆయిల్ బంక్స్లో లోపల వెళ్ళిన వాటర్ను కూడా బయటికి తీసేసి మళ్ళీ రెడీ అవుతున్నాం సర్వీస్కి. ఇబ్బంది అంటే అసలు ఈ బస్ స్టాండ్ కట్టడమే ఒక చెరువులో పూడ్చి కట్టడం, అదే పాత రోజుల్లో చెరువు లాగా ఉండేదట, అది పూర్తి చేసి కట్టారు కాబట్టి ఎప్పుడు వాన వచ్చినా ఇదే ఇదే సమస్యలు ఇదే ఇది ఎదుర్కొంటున్నాం. ఈసారి ఎక్కువ ఎదుర్కొన్నాం. ఇక్కడ మా దీన్ని క్లియర్ చేయటానికి పైనుంచి మరి ఏదన్నా కానీ చాలామంది లక్షల మంది ప్రయాణం చేసేది కాబట్టి గవర్నమెంట్ వారు శ్రద్ధ తీసుకొని ఇక్కడ పక్కన మెయిన్ డ్రైన్ ఉందండి, వెనక మెయిన్ డ్రైన్ ఉంది. ఆ డ్రైన్లోకి ఈ వాటర్ అంతా వెళ్ళే విధంగా వే ఒక టూ త్రీ వేస్ ఇక్కడ నుంచి ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో ఈ సమస్య ఉండదని నాకున్న ఒపీనియన్.
రెండు డిపోలు ఉన్నాయండి బస్ స్టాండ్కి.
ఉమ్.
బస్ స్టాండ్కి వచ్చి ఇది two depot, Guntur two depot.
ఉమ్. ఉమ్.
దీనికి మైనస్ ఏంటంటే పక్క వన్ డిపో కంటే two depot down, two depot down అవడం వల్ల రెండు వైపుల నుంచి బస్ స్టాండ్ వైపు నుంచి వచ్చే వాటరు ప్లస్ వన్ డిపో నుంచి వచ్చే వాటర్, బయట నుంచి డ్రైనేజ్ వాటర్, బ్యాక్ సైడ్ డ్రైనేజ్ ఉంది.
ఉమ్. ఇటువైపు డ్రైనేజ్ ఉంది. ఉమ్.
ఆ డ్రైనేజ్ వాటర్ రెండు వాటర్ ఇక్కడికి వచ్చేసి స్టాగ్నేషన్ అయిపోయింది.
ఉమ్.
టూ డేస్ ఉంది, మినిమంగా ఫైవ్ ఫైవ్ ఫీట్స్ ఉంది టూ డేస్, ఫైవ్ ఫీట్స్ అవునండి, ఫైవ్ ఫీట్స్ అలా స్టాండర్డ్గా టూ డేస్ ఉంది, టూ డేస్ ఉంది.
ఉమ్. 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 ఇక్కడ వరకు ఉంది, ఇందాక లైవ్ లో చూసాం. టూ డేస్ ఉంది. ఉమ్.
దీనివల్ల బస్సులు దరిదాపు ఇప్పుడైతే కొంచెం రన్నింగ్లో ఉన్నా కానీ ఇన్ ఫ్యూచర్లో అన్ని రిపేర్ రావ అన్ని రిపేర్ వస్తానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఈ ప్రజెంట్ ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ లాగా కొన్ని బస్సుల్ని తిప్పడానికి ట్రై చేస్తున్నారు, తిప్పుతున్నారు చిన్న చిన్న ఐటమ్స్ వేసి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ తర్వాత కూడా ఈ బస్సులు తిరగటం ఆగిపోద్ది, నిదానంగా రిపేర్లు చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
దరిదాపు ఈ డిపోకి వచ్చేసి నాకు తెలిసినంత వరకు నా అనుభవంలో యాభై లక్షల రూపాయలు లాస్, యాభై లక్షలు మినిమంగా, మినిమం, ఇంకా ఎక్కువే ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. యాభై లక్షలు మినిమం. ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
కానీ దాని ఒక్కొక్క బంకు, మా దగ్గర మూడు బంకులు ఉన్నాయండి ఆయిల్ బంకులు. ఒక్కొక్క బంకులో వచ్చేసి వాటర్ స్టాగ్నేషన్ మూడు వేలు పైన ఉంది. ఇప్పుడు మీరు చూసారు అక్కడ ఆయిల్ తీస్తున్నారు, ఆయిల్ వాటర్ మిక్స్ అయింది. ఆ వాటర్ అంతా తీసిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని అదే ఆయిల్ని మళ్ళీ అది ఓకే అనుకుంటేనే బస్సులు నింపుతాం. అలాగే నింపితే బస్సులు రిపేర్ వచ్చే అవకాశం ఉంది. ఇది సార్
బాబా, ఇక్కడ మళ్ళీ ఎటువంటి సమస్య రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు?
ఫస్ట్ దీనికి బయట నుంచి వచ్చే వాటర్ స్టాగ్నే బయట నుంచి డ్రైనేజ్ వాటర్ వస్తుందండి. ముందు దాన్ని ఆఫ్ చేస్తే కొంతవరకు ఇక్కడికి వచ్చే వాటర్ని మాకు హెవీ మోటార్ ఉంది, దీని ద్వారా మేము బయటికి లిఫ్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అటు డ్రైనేజ్కి కట్టిన గోడ పగుళ్ళు రావటం వల్ల దాంట్లో నుంచి వాటర్ దీ డిపోలోకి వచ్చేస్తుంది. మేము చాలాసార్లు దాన్ని చెప్పాము, అది రెక్టిఫై కావట్లేదు.
అంటే ఇది కాస్త హైట్ తీసుకొని రోడ్ వేస్తే బెటర్ అంటారా మీరు?
చాలా బెటరు, అంటే అంత చేస్తారా లేదని చెప్పలేం కానీ చాలా బెటర్గా ఉంటుంది. అంటే బస్ స్టాండ్ కూడా లెవెల్ పెంచాలి, మినిమంగా ఐదు అడుగులు పెంచాలి.
లెవెల్ పెంచాలి,
ఇప్పుడు మీరు చూసిన ఆ లెవెల్కి పెంచితే కొంచెం బెటర్గా ఉంటుంది.
అవును. సో ప్రస్తుతం మనతో పాటు Guntur R T C bus stand R M Ravikanth గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మళ్ళీ బస్ స్టాండ్ పునఃప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉంది. చాలా మంది ప్రయాణికులు ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి.
ఇబ్బంది అవును.
సో మళ్ళీ స్టార్ట్ అయ్యాయి సార్. అయితే దాదాపు నలభై నాలుగు బస్సులు మరమ్మతుకి గురయ్యాయని చెప్పేసి, అదేవిధంగా దాదాపు ఒక ఇరవై ఐదు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని చెప్పేసి ప్రస్తుతం ఉన్న కథనాలు. సార్, దీనికి సంబంధించి ఏం చెప్తారు?
మనకి గత ముప్పయో తారీఖు నుంచి కురుస్తున్న ఈ భారీ వర్షాల సందర్భంగా మనకి ముప్పై ఒకటి అంటే శనివారం సాయంత్రం నుంచి కూడా హెవీ ఫ్లో ఆఫ్ వాటర్ ఈ bus station and Guntur one T one two depot మళ్ళీ గ్యారేజెస్లోకి రావడం జరిగింది. మరి ఈ బస్ స్టేషన్ కట్టి దగ్గర దగ్గర thirty five years and eighty నైన్లో బస్ స్టేషన్ స్టార్ట్ అయింది. ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్లో కూడా ఎప్పుడు కూడా బస్ స్టేషన్లోకి ఇంత వరద రాలేదు. గుంటూరు వన్ అండ్ టూ డిపోలోకి కొంచెం వాటర్ స్టాగ్నేట్ అయ్యి వర్షాలు పడ్డప్పుడు వస్తాయి కానీ బస్ స్టేషన్ మునిగిపోవటం అనేది ఇది ఫస్ట్ టైం అని మా ఎంప్లాయీస్ కూడా చెప్తూ ఉన్నారు. మరి ఏదైనా ముప్పై ఒకటి నుంచి ముప్పై ఒకటి సాయంత్రం నుంచి ఒకటి రెండు మూడు మూడో తారీఖు మళ్ళీ బస్ స్టేషన్లో ఉన్న వాటర్ అంతా ఎవాక్యుయేట్ చేసి ఒక సెవెన్ ఇంజిన్స్ పెట్టి ఇది వాటర్ ఆయిల్ ఇంజిన్స్ పెట్టి మొత్తం వచ్చిన వాటర్ అంతా కూడా బయటికి తోడేసి మళ్ళీ కొంచెం మళ్ళీ శానిటైజేషన్ వర్క్స్ కూడా చేసి మూడో తారీఖు ఈవినింగ్ నాలుగు గంటల నుంచి బస్ స్టేషన్ ప్రజలకు అందుబాటులోకి తెచ్చాము. ఈ మూడు రోజులు కూడా ప్రయాణికులు పాపం చాలా ఇబ్బందులు పడ్డారు. ఏది మన రోడ్డు మీద బస్సులు ఎక్కడం, మేము కూడా బస్సెస్ అన్ని కూడా ఇటు తెనాలి, బాపట్ల, పొన్నూరు వెళ్ళే బస్సులన్నీ కూడా బీఆర్ స్టేడియం నుంచి ఆపరేట్ చేయటము, అలాగే మనకి పల్నాడు సెక్టర్ వెళ్ళే బస్సులన్నీ కూడా మన Bus Stand ముందు రోడ్డు మీద నుంచి ఆపరేట్ చేయడం జరిగింది. ఏదేమైనా మూడు రోజుల్లో మరి మా ఆర్టీసీ ఎంప్లాయీస్ కానీ మరి బస్ స్టేషన్లో పనిచేసే స్వీపర్స్ వీళ్ళందరూ కూడా మరి కష్టపడి, కంట్రోలర్స్ అందరూ కష్టపడి, అలాగే మరి కలెక్టర్ మేడం గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ వాళ్ళందరూ సహకారం తీసుకుని ఈ బస్ స్టేషన్ని మూడు రోజుల్లోనే మళ్ళీ ప్రయాణికులకు అందుబాటులో తేవడం చాలా సంతోషంగా ఉంది.
సార్, ఇప్పటి వరకు అయితే మీ అంచనాల ప్రకారం ఎంత ఆస్తి నష్టం జరిగి ఉండొచ్చు?
మొత్తానికైతే మనకి వన్ అండ్ టూ డిపో పరిధిలో టోటల్గా వన్ ఎయిటీ ఫోర్ బస్సెస్ ఉన్నాయి మొత్తం. ఈ వన్ ఎయిటీ ఫోర్ బస్సెస్లో కూడా యాజ్ ఆన్ ఇప్పుడు వరకు చూసుకుంటే ఒక ముప్పై ఐదు బస్సులు కూడా ఇంకా స్టార్ట్ చేయలేని పరిస్థితి ఉంది. వాటిని ఏంటంటే నిన్నటి వరకు అంటే Guntur one and two two డిపోస్లో water నిన్న మధ్యాహ్నం నుంచి తగ్గుముఖం పట్టింది. నిన్నటి నుంచే మెకానిక్స్ లోపలికి వెళ్ళటము, బస్సుల్ని చెక్ చేయటం చేస్తూ ఉన్నారు. మరి అది ఒక టూ త్రీ డేస్ పడుతుంది. ఏదైతే ఈ ముప్పై ఐదు బస్సుల్ని కూడా వీలైనంత తొందరగా కూడా మేము వాటిని మళ్ళీ రన్నింగ్ కండిషన్లోకి తెస్తాము. దానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మనం నెల్లూరు జోనల్ స్టోర్ నుంచి తెచ్చుకోవడం మరి జరిగింది. ఎందుకంటే విజయవాడ వర్క్షాప్ కానీ విజయవాడ జోనల్ స్టోర్స్ కూడా ఈ రెండు మూడు రోజుల నుంచి వర్షం నీటిలోనే ఉంది. అక్కడ కూడా మనకేమి అక్కడి నుంచి స్పేర్స్ కూడా ఏమీ రాలేదు. మేము నెల్లూరు అండ్ కడప జోనల్ స్టోర్స్తో మాట్లాడి ఈ బస్సెస్ కావాల్సిన ఫిల్టర్స్ కానీ, ఆయిల్ ఫిల్టర్స్, మళ్ళీ మొత్తం ఎయిర్ ఫిల్టర్స్, స్పీడ్ సెన్సార్స్ ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో స్పేర్స్ అన్ని కూడా నిన్న ఒక స్పెషల్ బస్ పంపించి అక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది. ఒక టూ త్రీ డేస్లో ఈ బస్సెస్ అన్ని కూడా మరి ఆన్ రోడ్ చేస్తాము. కొన్ని బస్సులకి ఇంజిన్లో ఏమన్నా సాంకేతిక లోపాలు, వాటర్ కనుక ఇంజిన్లోకి ఎంటర్ అయితే ఏమైనా సాంకేతిక లోపాలు వస్తే వాటిని కూడా సరి చేసుకోవటానికి సుమారుగా ఒక యాభై లక్షల రూపాయల వరకు నష్టం వాటిల్తుంది.
సార్, ఇప్పటి వరకు గుంటూరు ఆర్టీసీ బస్సు చరిత్రలోనే ఎప్పుడు ఇలా మునిగింది లేదు. దాదాపు మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చాయి.
అవును,
సో ఎందుకు ఈ సమస్య అంటే ఆ పూర్తిగా మనకి రోడ్డు స్థాయికి మించి గ్రౌండ్ లెవెల్లో ఇంకా ఉండడం, గ్రౌండ్ లో ఉండడం ప్రాబ్లం అయిందా?
లో లెవెల్. యాక్చువల్గా ఏంటంటే బస్ స్టేషన్ కూడా మీరు చూస్తే రోడ్ లెవెల్ కన్నా ఒక త్రీ ఫోర్ ఫీట్ డౌన్ ఉంటుంది, లో లెవెల్.
డౌన్ ఉంటుంది,
ఇంతకుముందు వర్షాలు పడ్డాయి కానీ మనకి ఏంటంటే thirty thirty first thirty six hours continuous rain వల్ల ఈ వర్షాలు పడటం వల్ల మెయిన్ రోడ్డు మీద నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఎక్కడ లో లెవెల్ ఉందో బస్ స్టేషన్లో లెవెల్ మనకి ఇటు నందివెలుగు రోడ్డు కానీ ఇటు మెయిన్ రోడ్డు ఏదైతే చూసుకున్నా ఆ రెండు రోడ్ల కన్నా సరే బస్ స్టేషన్ ఏరియా కానీ మా వన్ అండ్ టూ డిపో మళ్ళీ గ్యారేజ్ ఇవన్నీ కూడా లో లెవెల్, లో లెవెల్కి వాటర్ వచ్చేయటం వల్ల ఈ పరిస్థితి ఉత్పన్నమైంది.
సార్, మళ్ళీ ఇటువంటి సమస్య రాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
అది కొంచెం మన మున్సిపల్ వాళ్ళతో కానీ లేకపోతే డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడంతో కానీ మా ఆర్టీసీ హెడ్ ఆఫీస్ వాళ్ళకి ఒక రిపోర్ట్ పెడతా ఉన్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఫర్దర్గా దీన్ని ఎట్లా మరి అవాయిడ్ చేసుకోవచ్చు అంటే ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది మళ్ళీ తలెత్తకుండా మరి ఏమేం చర్యలు తీసుకోవాలనేది ఒక పక్కా ప్రణాళికతో మరి గవర్నమెంట్కి సమర్పించి ఇవన్నీ రాకుండా చూసుకుంటాం.
ఉమ్. ఉమ్. సార్, దాదాపు ముప్పై ఐదు బస్సుల వరకు మరమ్మతులకు గురైన పరిస్థితి చూస్తున్నాం.
ఎస్ ఎస్
ముఖ్యంగా మనం ఇటు చూస్తే పల్నాడు వెళ్తుంటాయి, ఆ, ఇటు బాపట్ల, మంగళగిరి, విజయవాడ ఇటు వెళ్తుంటాయి. ఎక్కువగా ఏ ఎటు వెళ్ళే బస్సులకి ప్రాబ్లం ఉందంటారు?
మనకి ఇందులో ఏంటంటే సూపర్ లగ్జరీ బస్సులు కూడా కొన్ని ఉన్నాయి. మనకి long distance example Hyderabad and Tirupati వెళ్ళే బస్సులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అలాగే పల్లె వెలుగు బస్సులు ముఖ్యంగా గుంటూరు తెనాలి కానీ గుంటూరు విజయవాడ.
ఉమ్. ఉమ్.
మనకి పల్నాడు సెక్టర్లో మనకి అంత బస్సులు లేవు. పల్నాడు జిల్లా ఏదైతే మళ్ళీ ఆరు డిపోలు ఉన్నాయో, ఏది నర్సరావుపేట కానీ చిలకలూరిపేట, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ ఇవన్నీ కూడా వాళ్ళ డిపో బస్సులే ఆపరేట్ అవుతాయి.
ఉమ్. రైట్.
మన జిల్లా నుంచి ఒక మాచర్ల వరకు బస్సులు ఉంటే మాచర్ల, పిడుగురాళ్ళ ఆ బస్సులు అంత ఎఫెక్టివ్ కానీ మనకి రూటల్లా గుంటూరు తెనాలి బస్సులు, అలాగే గుంటూరు విజయవాడ పల్లె వెలుగులు, కొన్ని నాన్ స్టాప్ బస్సులు.
ఉమ్. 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 ఉమ్.
ఈ లాంగ్ డిస్టెన్స్ అంటే మనకి తిరుపతి హైదరాబాద్ ఈ ముప్పై ఐదు బస్సుల్లో కొంచెం ఆ రకమైన బస్సులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఏసీ బస్సులు అన్నీ కూడా ఇబ్బంది ఏమి లేవు. మనకున్న అన్ని ఏసీ బస్సులు కూడా స్టార్టింగ్లో పెట్టాము, వాటికి ఎటువంటి ఇబ్బంది తలెత్తలేదు.
ఉమ్. Right, thank you sir, thank you very much.
Thank you.